అనుకున్నాను కానీ తనను మార్చుకోగలను అనుకున్నాను. ఎంతోమంది చెప్పినా వినిపించుకోలేదు. ఒకసారి నిర్ణయం తీసుకున్నాను కాబట్టి ఇక వెనకడుగు వేయకూడదనుకున్నాను. తల్లిదండ్రుల మాటను ఎదిరించాను. తోబుట్టువులను ధిక్కరించాను. బంధుమిత్రులను తృణీకరించాను. అన్నీ తానే అనుకున్నాను. తనకు నేనంటే ప్రాణం అనుకున్నాను. తన కోసం ఏమైనా చేయాలని నిశ్చయించుకున్నాను. అనుకున్నవన్నీ సాధించాను కూడా. కానీ చీకటి పడుతుంటే నా గుండెల్లో రైళ్లు పరిగెడుతుంటాయి. ఎప్పుడు తెల్లవారుతుందా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటాను. తల్లిదండ్రులతో నా బాధను పంచుకోలేను. ఎందుకంటే వాళ్ళను ఎదిరించి ఈ పెళ్లి చేసుకున్నాను కాబట్టి. అప్పుడు నేను 10వ తరగతి చదువుతున్నాను. నేనే స్కూల్ ఫస్ట్ రావాలనుకున్నాను. వచ్చాను. తల్లిదండ్రులు ఇంజనీరింగ్ చదివించాలని ఆశపడినా బైపీసీ తీసుకున్నాను. చాలా కష్టపడి చదివి అనుకున్నట్లుగానే మా కాలేజీ టాపర్ నేనే. షార్ట్ టర్మ్లోనే మెడిసిన్ సీట్ రావడం చాలా కష్టమని ఎంతమంది చెప్పినా పట్టుదలతో వ్రాసి మెడిసిన్ సీట్ కూడా సంపాదించాను. నేను ఏదైనా అనుకుంటే దాన్ని ఖచ్చితంగా పొందుకుంటాను అనే దృఢమైన నమ్మకం నాలో బాగా పెరిగింది. నా జీవితంలో అనుకున్నవన్నీ సాధించగలిగాను. కావాలనుకున్నవన్నీ పొందుకున్నాను. నేను చాలా మొండిదాన్ని. నా మీద నాకు నమ్మకం ఎక్కువ. బహుశా అదే నా పతనానికి కారణమై ఉంటుంది. నాన్నగారు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్. అమ్మ ఒక టీచర్. నాకు నలుగురు అన్నయ్యలు. చివరిదానిని, అందులో ఒకే ఒక కూతుర్ని కావడంతో గారాబంగా ఎక్కువగా పెరిగాను. కావాల్సినంత డబ్బు ఉండడం కూడా నా పతనానికి ఒక కారణమైంది. అమ్మా నాన్నలు నన్ను కొట్టినట్లు కానీ తిట్టినట్లు కానీ ఎప్పుడూ ఎరగను. అమ్మా నాన్నలు మాత్రం మంచి భక్తిపరులు మరియు ప్రార్థనాపరులు. మెడిసిన్లో చేరాను. కొత్త స్నేహితులు, కొత్త వాతావరణం, అంతా అది ఒక కొత్త ప్రపంచంలా అనిపించింది నాకు. కొత్త ప్రపంచంలా అనిపించింది నాకు. అందరిలో నేనే చిన్నదానిని. సీనియర్ అంటూ ఒక అబ్బాయి నా దగ్గరకు వచ్చి ర్యాగింగ్ చేశాడు. చిన్న పెద్ద ఆలోచించకుండా లాగి ఒక చెంపదెబ్బ కొట్టాను. బహుశా పోలీసు కూతుర్ని అని ధైర్యం కాబోలు. ఆ రోజు నుంచి వాడు నా వెంట పడడం ప్రారంభించాడు. అలా సంవత్సరం రోజులు నా వెనకాల పిచ్చి కుక్కలాగా తిరిగాడు. వాడిది నాపై కక్ష సాధింపు చర్య అనుకున్నాను. నాకు స్నేహితురాలు ఎక్కువగా ఉండడం వలన వీడి పోరు కంటే వాళ్ళ పోరే ఎక్కువైంది. వాడు కోటీశ్వరుడని, ఒక్కగానొక్క కుమారుడని, మంచి ఇంటెలిజెంట్ అని, చాలా అందంగా ఉంటాడని, వాడి వెనకాల ఎంతోమంది పడుతున్నా వాడు నన్నే ప్రేమిస్తున్నాడని, వాడిని పెళ్లి చేసుకుంటే నా లైఫ్ సెటిల్ అయిపోతుందని ఇలా రకరకాల మాటలు చెప్పి నా బుర్రను పాడు చేశారు. వాడిని చేసుకుంటే విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వచ్చని రెచ్చగొట్టారు. అన్నయ్య వాళ్లకు దేవుడంటే భయం, తల్లిదండ్రులంటే భక్తి ఉన్నాయి కానీ నాకే అవి చాలా దూరం. బహుశా అతి గారాబం వలన కావచ్చు. అలా 2 సంవత్సరాలు వాడి ప్రేమను నింపాదిగా తిరస్కరిస్తూనే వచ్చాను. ఆ తర్వాత ఏమైందో ఏమో మరి అతని ప్రేమను కాదనలేకపోయాను. నేనంటే పంచప్రాణాలన్నాడు. నా కోసం ఏమైనా చేస్తాను అన్నాడు. నా కొరకు వేలకు వేలు డబ్బు ఖర్చు పెట్టేవాడు. బహుమతులంటూ బట్టలంటూ పిచ్చి పిచ్చిగా తీసిచ్చేవాడు. అదే నిజమైన ప్రేమని తెగ మురిసిపోయేదాన్ని. నా స్నేహితురాలు చెప్పిందంతా నిజమేనని ఒక నిర్ణయానికి వచ్చాను. ఆరు నూరైనా అతన్నే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. కానీ ఖచ్చితంగా నాకు తెలుసు అందుకు మా ఇంట్లో ససేమిరా ఒప్పుకోరని. ఎందుకంటే వాళ్ళ కులం వేరు, మా కులం వేరు. వాళ్ళ మతం వేరు, మా మతం వేరు. అనుకున్నట్లుగానే నా తల్లిదండ్రులు వీటినే కారణాలుగా చూపిస్తూ నా ప్రేమకు అడ్డు చెప్పారు. వీళ్ళు పాతకాలం నాటి మనుషులు, వీళ్లకు ప్రేమ గురించి ఏం తెలుసు అనుకున్నాను. బుద్ధిగా చదువుకుని ముందు నా కాళ్ళ మీద నన్ను నిలబడమన్నారు. పెళ్లికి ఇప్పుడే ఏం తొందర, ముందు చదువు అన్నారు. ముందు చదువు కానివ్వు అన్నారు. ఎలాగైనా మా ఇద్దరిని విడదీయాలని కుట్ర పన్నుతున్నారు అనుకున్నాను కానీ నిజంగానే నా కాళ్ళపై నేను నిలబడాలన్నదే వాళ్ళ ఉద్దేశమని అప్పుడు గ్రహించలేకపోయాను. మెడిసిన్ మూడో సంవత్సరంలోనికి వచ్చాను. అతను చదువు ముగించుకుని స్టేట్స్కి వెళ్ళటానికి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఎలాగైనా అమ్మానాన్నలకు తెలియకుండా అతనితో స్టేట్స్కి వెళ్ళిపోదామనుకున్నాను. అలా ఆలోచిస్తూ వెళ్తున్న నేను అనుకోని ఓ దృశ్యాన్ని చూసి అవాక్కయ్యాను. క్షణాల్లో షాక్ నుండి తేరుకున్న నా కళ్ళలో నుంచి కన్నీరు పరుగులు తీసింది. నేను చూసిన ఆ దృశ్యం ఇంకా అనేక రకమైన భయంకర సంఘటనలు తెలుసుకున్నట్టుకు దారి చూపింది. అయినా అతనిపై నా ప్రేమ తగ్గలేదు. ఇంతకీ నేను చూసిన ఆ భయంకర దృశ్యం ఏమిటి అనుకుంటున్నారు కదూ? అదేంటంటే ఆ రోజు సాయంత్రం ఇంటికి బయలుదేరి వెళ్తున్న నేను రవి మరొక అమ్మాయితో చాలా చనువుగా అతి దగ్గరగా ఉండటం చూశాను. ఆ అమ్మాయి ఎవరో కాదు, నా జూనియర్. అది చూచి నా హృదయం రవి మరొక అమ్మాయితో చాలా చనువుగా అతి దగ్గరగా ఉండడం చూశాను. ఆ అమ్మాయి ఎవరో కాదు, నా జూనియర్. అది చూచి నా హృదయం పగిలిపోయింది. కన్నీళ్లు నా చెక్కిళ్లపై నుండి ప్రవాహంలా పరుగులు తీశాయి. ఉండబట్టలేక వెంటనే నిలదీశాను. ఆవేశాన్ని అణుచుకోలేకపోయాను. దుఃఖాన్ని ఆపుకోలేకపోయాను. కానీ రవి ప్రశాంతంగా సమాధానమిచ్చాడు. ఆ అమ్మాయి తనకు చెల్లెలితో సమానమని, తను అలాంటి వాడను కానని, అన్నా చెల్లి అని చెప్పుకుంటూ అపవిత్ర కార్యాలు అతి సులువుగా చేసేవారు ఉంటారని ఆ రోజు గ్రహించలేకపోయిన దౌర్భాగ్యురాలని. కానీ ఆ అమ్మాయి మాత్రం అక్కడి నుండి ఏడుస్తూ వెళ్ళిపోయింది. అలా ఎందుకు వెళ్ళిపోయిందో అప్పుడు నాకు అర్థం కాలేదు. కానీ తను ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని, తనకు సహాయం చేయమని కోరిందని ఏవేవో పొంతనలేని కబుర్లు చెప్పుకొచ్చాడు. అనుమానంతో ఆరా తీసిన నాకు అతని గురించి ఇంకా అనేక విషయాలు తెలిసాయి. అతనికి త్రాగుడు అలవాటు ఉందని, స్మోకింగ్ కూడా చేస్తారని, ఇలాంటి అనేక మంది అమ్మాయిలతో పరిచయాలున్నాయని అనుకున్నాను. కానీ పార్ట్ 7. రవికి అనేక మంది అమ్మాయిలతో పరిచయాలున్నాయని తెలిసింది. అయినా పిచ్చిదాన్ని, ఇన్ని తెలిసినా అతనిపై ప్రేమ మాత్రం తగ్గలేదు. ఈ రోజులలో ఇవన్నీ సహజమే అనుకున్నాను. పెళ్ళైన తర్వాత అతని చేత ఇవన్నీ మాన్పించగలను అనుకున్నాను. ఏదైనా అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోనని చెప్పానుగా. ఆ పట్టుదలే ఎలాగైనా అతన్ని సంపాదించుకోవాలని నాలో బలమైన సంకల్పాన్ని కలిగించింది. నాలో ఒక బలమైన నమ్మకం ఉండేది. రవికి నేనంటే ప్రాణమని, నేనేం చెప్పినా కాదనని, ఒక కాకికి అరుపుకి 100 కాకులు తోడైనట్లు నా మూర్ఖపు తీర్మానానికి వంతపాడారు నా స్నేహితురాళ్ళు. ప్రేమంటేనే త్యాగమని, సమర్పణ అని, నమ్మకం అని నా చేత చక్కెర లేని పాలు త్రాగించారు. ఈలోపు రవి వచ్చి తనకు స్టేట్స్కి వెళ్ళే అవకాశం వచ్చిందని, వారంలోనే వెళ్ళిపోవాలని, నాకిష్టమైతే తనతో పాటే నన్ను కూడా తీసుకెళ్తానని చెప్పాడు. ఎగిరి గంతులు వేయాలనిపించింది. కానీ ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే. అనుకున్నాను కానీ పార్ట్ 8. రవి నన్ను కూడా స్టేట్స్కి తీసుకెళ్తా అన్నాడు. ఎగిరి గంతులు వేయాలనిపించింది. కానీ ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే నెలలోపే నా ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్. ఇంకొక సంవత్సరం ఆగితే నా యొక్క హౌసీ కూడా పూర్తి చేసుకుని డాక్టర్ పట్టా చేత పట్టుకునేదాన్ని. పోనీ తనను పొమ్మందామా అంటే స్టేట్స్కి వెళ్ళే బంగారు అవకాశాన్ని కోల్పోతాను. ముఖ్యంగా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన రవికి దూరమైపోతాను. నాకు ఇప్పటికీ అర్థం కాదు, నేను నిజంగా రవి మనస్సును ప్రేమించానా లేక మనిషిని ప్రేమించానా, అతని డబ్బును ప్రేమించానా లేక విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని ప్రేమించానా అని. పోనీ అందరినీ ఎదిరించి రవితో వెళ్ళిపోదామా అంటే ఇంత కష్టపడి చదివింది, నా తల్లిదండ్రులు చదివించింది బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. తల్లిదండ్రులు ప్రేమ దూరమైపోతుంది. అన్నదమ్ములు అసహించుకుంటారు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎవరిని పొందుకోవాలి, ఎవరిని వదులుకోవాలి? బుర్ర బాగా వేడెక్కే వరకు ఆలోచించాను. చివరి అనుకున్నాను కానీ పార్ట్ 9. తల్లిదండ్రుల ప్రేమ దూరమైపోతుంది. అన్నదమ్ములు అసహించుకుంటారు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎవరిని పొందుకోవాలి, ఎవరిని వదులుకోవాలి? బుర్ర బాగా వేడెక్కే వరకు ఆలోచించాను. చివరికి 22 సంవత్సరాల తల్లిదండ్రుల ప్రేమ కంటే 22 నెలల ప్రియుడి ప్రేమే గొప్పదనుకున్నాను. ఇంట్లో వాళ్లకు నా ఇష్టాయిష్టాలతో పని లేదనుకున్నాను. వారు నాకు గౌరవం ఇవ్వరనుకున్నాను. వారి ఆజ్ఞల కింద నేను బానిసనని భ్రమపడ్డాను. వారి ఉన్నతమైన ప్రేమ నా స్వేచ్ఛ హక్కును హరించివేస్తుందని పొరబడ్డాను. మళ్ళీ స్టేట్స్కి వెళ్ళే గొప్ప అవకాశం రాదనుకున్నాను. రవి సంపాదనతోనే జీవితాంతం సంతోషంగా గడిపేయచ్చు అనుకున్నాను. అక్కడ నన్ను అడిగేవారు, ప్రశ్నించేవారు ఎవ్వరూ ఉండరని ఆనందించాను. ఎవరికి తెలియకుండా చాలా రహస్యంగా స్నేహితుల సమక్షంలో గుడిలో రవిని పెళ్లి చేసుకున్నాను. రహస్యంగా చేసుకున్నందుకు సిగ్గుపడాలి, కానీ సిగ్గుపడకుండా సబ్ ఇన్స్పెక్టర్ అనుకున్నాను. కానీ పార్ట్ 10. స్నేహితుల సమక్షంలో గుడిలో రవిని పెళ్లి చేసుకున్నాను. రహస్యంగా పెళ్లి చేసుకున్నందుకు సిగ్గుపడక సబ్ ఇన్స్పెక్టర్ అయిన మా నాన్న కళ్ళే కప్పగలిగానని గర్వించాను. రవి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాడు. కాలేజ్ టూర్ అని అబద్ధం చెప్పి నేను బట్టలన్నీ సర్దుకుని రవితో కలిసి స్టేట్స్కి వెళ్ళిపోయాను. ఎందుకో ఆ సమయంలో నాకు కొంచెం కూడా బాధ అనిపించలేదు. కనీసం ఒక్కసారి కూడా నా తల్లిదండ్రుల గురించి ఆలోచించలేదు. నేను ఎంత కఠినాత్మురాలినో కదా. విమానం దిగగానే అదేదో అద్భుత లోకంలోకి ప్రవేశించాం అన్నట్లుగా ఎగిరి గంతులు వేశాను. మన భారతదేశం ఎందుకింత అభివృద్ధి చెందలేదని తిట్టుకున్నాను. తల్లిదండ్రుల గురించి కానీ అన్నదమ్ముల గురించి కానీ ఆలోచనే రాలేదు. ఒక అందమైన భవంతిలోకి ప్రవేశించాం. అక్కడ మేమే రాజు రాణి అన్నట్లుగా అనిపించింది. రవితో వచ్చేసి ఎంతో మంచి పని చేశానని అనిపించింది. మా కాపురం 3 పువ్వులు 6 కాయల్లాగా 6 నెలల పాటు సాఫీగా సాగిపోయింది. అప్పుడే.
అనుకున్నాను కానీ పార్ట్ 11. మా కాపురం 3 పువ్వులు 6 కాయల్లాగా 6 నెలల పాటు సాఫీగా సాగిపోయింది. ఇప్పుడే అసలు కథ ప్రారంభమైంది. చీకటి పడితే నా గుండెల్లో రైళ్లు పరిగెడుతుంటాయి. ఎప్పుడు తెల్లవారుతుందా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉండేదాన్ని. అద్భుత లోకం ఉన్నట్లుండి పాతాళ లోకంలా మారిపోయింది అనిపించింది నాకు. కన్నీళ్ళు కూడా బయటకు రాలేక గుండెల్లోనే ఆగిపోయాయి. ఆ బరువు మోయడం మరీ కష్టమనిపించింది. ఎవరైనా నా గుండెను బద్దలు చేస్తే బాగుండు అనిపించింది. నా బాధను పంచుకోవటానికి నా అనే దిక్కు లేక, పలకరించే నాదుడు లేక, ఆప్తులు లేక, అనుబంధాలు లేక స్వదేశం యొక్క విలువను తెలుసుకొని విలవిడలాడిపోయేదాన్ని. చీకటి పడితే నా గుండెల్లో ఎందుకు రైళ్లు పరిగెడతాయో చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను, మీకే చెప్తాను, ఎందుకంటే ఇంకెవరికో చెప్పుకోలేను కాబట్టి. కానీ ఒక చిన్న మాట, నా రవిని అపార్థం చేసుకోకండి, అతడు చాలా మంచివాడు. అనుకున్నాను కానీ పార్ట్ 12. నా రవిని అపార్థం చేసుకోకండి, అతడు చాలా మంచివాడు. ఇంత చెప్పి రవి చాలా మంచివాడు అని అనడం బహుశా మీకు నా మీద కోపం తెప్పించి ఉంటుంది. నిజమే, రవి చాలా మంచివాడు. త్రాగకుండా ఇంటికి వస్తేనే మంచివాడు. అలా ఎప్పుడో నెలకు 4 నుండి 5 సార్లు మాత్రమే జరుగుతుంది. కానీ త్రాగి ఇంటికి వస్తే మాత్రం నరరూప రాక్షసుడు. అందుకే చీకటి పడుతుంటే గుండెల్లో నుంచి వణుకు పుట్టుకొస్తుంది. ప్రతిరోజు గొడవ పెట్టుకుందే నిద్రపోడు. నేనంటే పంచప్రాణాలు అని అన్న రవి ఇప్పుడు ఎందుకే శనిలా దాపురించావు నా జీవితంలోనికి అనడం ప్రారంభించాడు. నా కోసం ఏమైనా చేస్తాను, చివరికి చావటానికైనా సిద్ధమే అన్న రవి ఇప్పుడు చస్తావా లేక చంపమంటావా అంటున్నాడు. నా కొరకు వేలకు వేలు ఖర్చు పెట్టిన రవి ఇప్పుడు అసలు నేనే ఒక అనవసరమైన ఖర్చు అంటున్నాడు. ఇప్పుడు అనుకున్నాను కానీ పార్ట్ 13. నా కొరకు వేలకు వేలు ఖర్చు పెట్టిన రవి ఇప్పుడు అసలు నేనే ఒక అనవసరమైన ఖర్చు అంటున్నాడు. అప్పుడు మురిసిపోయాను, ఇప్పుడు అలసి సొలసిపోయాను. అప్పుడు కమాన్ కమాన్ అంటూ రెచ్చగొట్టిన నా స్నేహితురాళ్ళు ఇప్పుడు కామ్గా వారి పనుల్లో వారు ఉన్నారు. ఏం చేయాలి? ఎవరికి చెప్పుకోవాలి? మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్లు మరొక పెద్ద సమస్య వచ్చి పడింది నా మీదకి. అప్పట్లో రవితో అతి చనువుగా మాట్లాడుతున్న నా జూనియర్ తన కోర్సు ముగించుకుని స్టేట్స్కి వచ్చిందని, ఆమెకు ఇక్కడ ఏమీ తెలియదు కాబట్టి కొన్నాళ్ళు మన ఇంట్లోనే ఉంటుందని, ఆమె కూడా తన హాస్పిటల్లోనే డాక్టర్గా జాయిన్ అయిందని నాకు షాక్ ఇచ్చాడు రవి. ఇప్పుడు కూడా చెప్పాడు ఆమె చెల్లి లాంటిదని. ఇష్టంగా కాదు కష్టంగానే ఒప్పుకున్నాను. ఏం చేస్తాం, అంతా నా కర్మ. మరుసటి రోజు నుంచి వాళ్ళిద్దరూ ఒకే కారులో హాస్పిటల్కి వెళ్ళడం, రావడం, నేను వారికి క్యారేజ్ రెడీ చేసి పంపడం, ఛ తలుచుకుంటేనే నిప్పులపై నిలబడినట్లు అనిపిస్తుంది. అనుకున్నాను కానీ పార్ట్ 14.
షాక్ మీద షాక్. నా గుండె బలహీనపడుతుంది. ఒకరోజు రాత్రి వాళ్ళిద్దరినీ అతి చనువుగా ఒకే గదిలో చూశాను. మళ్ళీ ప్రశ్నించాను. మొదటి సమాధానమే, ఆమె చెల్లి లాంటిదని. కానీ ఈసారి ఆ సమాధానంలో కొంచెం మార్పు. ఆమెను చెల్లి అనింది నీకు, నాకు కాదు అన్నాడు. గుండె బద్దలైంది. మెడకు చీర బిగుసుకుంది. చీర ఫ్యాన్కు వేలాడింది. కానీ ఇక్కడ కూడా విధి నన్ను వెక్కిరించింది. రవి డాక్టర్ కావడంతో నన్ను బ్రతికించాడు. అప్పటికి 4 సంవత్సరాలు గడిచిపోయాయి. అమ్మా నాన్న గుర్తుకొచ్చారు. గుండెలు పగిలేలా వెక్కిలు పెట్టి ఏడ్చాను. కానీ నా కన్నీటిని పట్టించుకునే నాథుడే లేదు. అందరూ ఉండి అనాథనయ్యాను. ఇది కేవలం నా ఆవేశం, నా మొండి పట్టుదల, డబ్బుందన్న అహంకారం, గర్వం, పొగరు, అందుకే ఇలా జరిగింది. అప్పట్లో ఎవరైనా నీ పద్ధతి మార్చుకోమంటే నా ఇష్టం, నేను ఇలాగే ఉంటా అని పొగరుగా అన్నాను. అందుకే ఇప్పుడు నలిగిపోతున్నాను. బాగా చితికిపోయాను. అనుకున్నాను కానీ పార్ట్ 15. ఎవరైనా వచ్చి నీ పద్ధతి మార్చుకోమని చెప్తే నేనింతే ఇలాగే ఉంటానని పొగరుగా మాట్లాడేదాన్ని. అందుకే బాగా నలిగిపోయాను. బాగా చితికిపోయాను. రవిని బ్రతిమలాడి మీరే సుఖంగా ఉండండి అని చెప్పి ఇండియాకి తిరిగి వచ్చేసాను. ఎందుకంటే భార్య పోస్టు దానికిచ్చి పని మనిషి పోస్టు నాకు ఇచ్చాడు. ఇంటికి వెళ్ళడానికి ధైర్యం సరిపోవడం లేదు. పాత స్నేహితురాలను కలిసిన నాకు నేను వెళ్ళిన వారం రోజులకే మా అమ్మ నా మీద దిగులుతో చనిపోయిందని, నా కోసం ఎంతగానో ప్రయత్నించారని, ఆ తరువాత సంవత్సరం రోజులకే నాన్న కూడా ప్రభు సన్నిధికి చేరాడని తెలిసి గుండెలు బాదుకుంటూ చిన్నపిల్లలా వెక్కిలు పెట్టి ఏడ్చాను. ఎడారిలో నీటి బొట్టు కనిపించినట్లే కనిపించి కనుమరుగైపోయినట్లయింది నా పరిస్థితి. అమ్మ ఒడిలో పండుకుని బాధంతా చెప్పుకుందామని ఎంతో ఆశపడ్డాను. కానీ నాకు ఆ అదృష్టం కూడా లేకుండా పోయింది. మరొక బాధాకరమైన విషయం ఏంటంటే పెద్దన్నయ్య కూడా స్టేట్స్లోనే ఉంటూ అనుకున్నాను కానీ పార్ట్ 16. మరొక బాధాకరమైన విషయం ఏమిటంటే పెద్దన్నయ్య కూడా స్టేట్స్లోనే ఉంటూ, అంటే రవి పనిచేస్తున్న హాస్పిటల్లోనే పనిచేస్తూ మేమున్న ప్రాంతమునకు దగ్గరలోనే ఉన్నాడని ఇండియాకి వచ్చిన తర్వాత నాకు తెలిసి ఎంత దౌర్భాగ్యురాలనో అని నా చెప్పుతో నేనే కొట్టుకున్నాను. నిజంగా నాలాంటి పరిస్థితి ఏ ఒక్కరికి రాకూడదు. ఇన్ని దినాలు అన్నయ్యను పక్కనే ఉంచుకొని కూడా ఎవరూ లేని ఒంటరిదానిలా బ్రతికాను. ఇకపోతే చిన్నన్నయ్య ఆయన ఒక సంఘంలో దేవుని పరిచర్య చేస్తున్నాడని చెప్తూ ఆయనే మావారు అని వదిన అంటూ నన్ను తన గుండెలకు గట్టిగా హత్తుకొని ఏడవడం ప్రారంభించింది నా స్నేహితురాలు. వదిన అనే పదం నా అనే వాళ్ళు ఇంకా నాకు ఉన్నారు, నన్ను ప్రేమించేవారు ఉన్నారు అన్న ఆత్మవిశ్వాసాన్ని నాలో నింపింది. అన్నయ్యతో అన్ని విషయాలు పంచుకున్నప్పుడు అన్నయ్య నన్ను ఓదార్చి, ధైర్యపరిచి, ప్రేమతో తన అక్కున చేర్చుకున్నాడు. తప్పిపోయిన కుమారుని కథ చెప్పి నా కొరకు ప్రార్థన చేశాడు.
అనుకున్నాను కానీ పార్ట్ 16. నిజమే, నాకు బుద్ధి వచ్చింది. అందుకే తిరిగి నా వారిని వెతుక్కుంటూ వచ్చాను. నిజమైన ప్రేమను వెతుక్కుంటూ వచ్చాను. నిజమైన సహవాసం, ఆప్యాయతను వెతుక్కుంటూ వచ్చాను. తల్లిదండ్రుల మాటను గౌరవించిన నా అన్నయ్యల జీవితానికి నా జీవితానికి చాలా వ్యత్యాసం ఉంది. దేవుణ్ణి ప్రేమించిన వారి జీవితాలు ఎంతగానో ఆశీర్వదించబడ్డాయి. యేసయ్య ఉన్న ఇల్లు ఎలా ప్రేమ, సంతోషం, సమాధానం, నెమ్మది కలిగి ఉందో అన్నయ్య ఇంటిని చూసిన తర్వాత కానీ నాకు అర్థం కాలేదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఉండదు కదా. చూశారుగా తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఒక్కసారి ఆలోచించండి. వీలైతే నా కథను మరొకసారి మొదటి నుంచి చదవండి. తల్లిదండ్రులను ఎదిరించి, తోబుట్టులను ధిక్కరించి, బంధుమిత్రులను తృణీకరించి, ప్రభు ప్రేమను కాదనని నా జీవితం మీకు ఒక హెచ్చరికగా ఉండాలని మీతో పంచుకున్నాను. దయచేసి నాలా మాత్రం ఉండొద్దు. మా అన్నయ్యల వలె అనుకున్నాను కానీ పార్ట్ 17. దయచేసి నాలా మాత్రం ఉండొద్దు. మా అన్నయ్యల వలె భయభక్తులు కలిగి జీవించండి. తల్లిదండ్రులు వివాహం చేసే వరకు ఎదురు చూడండి. ఆవేశంలో సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. 22 సంవత్సరాల తల్లిదండ్రుల ప్రేమ కంటే 22 నెలల ప్రియుడి ప్రేమే గొప్పదని భ్రమపడకు. నీ చదువు, కెరీర్ని కాదని ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవడమే నీ ముందున్న గమ్యమని భ్రమపడకు. అబ్బాయికి నీవంటే పిచ్చి ప్రేమనో లేక స్నేహితురాలు రెచ్చగొట్టారనో రెచ్చిపోకు, తర్వాత చితికిపోతావు. యవనంలో ఉన్న నీ విలువైన జీవితాన్ని యేసయ్య జీవితంలో అప్పగించు. ఆయన చిత్తానికి లోబడు. తల్లిదండ్రులకు విధేయురాలు అవ్వు. మా అన్నయ్యలను ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. నీ స్వశక్తితో ఏదైనా చేయగలను అనుకోకు, యేసయ్య మీద ఆధారపడు. ఇట్లు మీ సహోదరి, MBBS చదివి కూడా డాక్టర్ కాలేకపోయిన అభాగ్యురాలు.